రాష్ట్రంలో C.F.M.S వ్యవస్థ విఫలమైందని కాగ్ తేల్చింది. C.F.M.S తొలిసారి నివేదిక ఇచ్చిన కాగ్ లోపభూయిష్ట ప్రక్రియలతో ఆర్థికంగా అనుకున్న ఫలితాలు రాలేదని వెల్లడించింది. 2022-23 ఆర్థిక సంవత్సరం నివేదిక ఇచ్చిన కాగ్ ఈ ఏడాదిలో రెవెన్యూ రాబడులు గణనీయంగా తగ్గాయని పేర్కొంది. రెవెన్యూ వ్యయం 26.45% పెరిగిందని, రెవెన్యూ లోటు 405% పెరిగిందని వెల్లడించింది.
రాష్ట్రంలో కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ CFMSపై కాగ్ తొలిసారి నివేదిక ఇచ్చింది. సమాచార గోప్యతపై రాష్ట్ర ఆర్థిక శాఖ, C.F.M.S నిర్వహించే సంస్థ కాగుకు ఎలాంటి పత్రాలు సమర్పించలేదని తెలిపింది. C.F.M.S భద్రతపై ఆడిట్ చేసేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని వివరించింది. నకిలీలను పరిశీలించే ఏర్పాటు లేకపోవడం వల్ల అధిక చెల్లింపులు జరిగాయని పేర్కొంది. 2018 నుంచి 2021 వరకు 1,41,917 బిల్లులకు సంబంధించి 968 కోట్ల రూపాయల అధిక చెల్లింపులు జరిగినట్లు కాగ్ నిర్ధారించింది. 2018 ఏప్రిల్ నుంచి 2021 సెప్టెంబర్ మధ్య 218 కోట్ల పింఛను సొమ్ము అధికంగా డ్రా చేసినట్టు వెల్లడించింది. కారకులైన అధికారులపై చర్యలకు సిఫార్సు చేసింది. ఆర్థిక శాఖలో రుణ నిర్వహణ విభాగం ప్రమేయం లేకుండానే 1,44,000 పీడీ ఖాతాలను సృష్టించినట్టు వెల్లడించింది. ఈ పీడీ ఖాతాల్లోని 71,568 కోట్లు మురిగిపోయాయని తేల్చింది. 2022-23 ఆర్థిక సంవత్సరం కాగ్ నివేదికను ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టింది. ఈ ఏడాదిలో రెవెన్యూ రాబడులు గణనీయంగా తగ్గాయని కాగ్ పేర్కొంది. రెవెన్యూ వ్యయం 26.45% పెరిగిందని, రెవెన్యూ లోటు 405% పెరిగిందని వెల్లడించింది. 2021-22లో 8,611 కోట్లుగా ఉన్న రెవెన్యూ లోటు 2022-23కి 43,487 కోట్లుగా ఉందని తెలిపింది. 2021-22తో పోలిస్తే ద్రవ్యలోటు 109% పెరిగిందని వివరించింది. 2021-22లో 25,013 కోట్లుగా ఉన్న ద్రవ్యలోటు 2022-23లో 52,508 కోట్లయిందని వెల్లడించింది. రాబడికి మించిన ఖర్చులతో రెవెన్యూ లోటు భారీగా పెరిగిందని తెలిపింది. 2022-23లో 7,244 కోట్లే మూలధన వ్యయం చేశారని పేర్కొంది. సబ్సిడీల మొత్తం 23,004 కోట్లని తెలిపింది. సబ్సిడీల్లో 88% విద్యుత్ రాయితీలేనని తేల్చింది. ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా 1,28,000 కోట్లు బడ్జెట్లో చూపని రుణాలు తీసుకున్నట్లు వెల్లడించింది. కన్సాలిడేటెడ్ ఫండ్కి ఇది జమ కాకపోయినా బడ్జెట్ ద్వారానే తిరిగి చెల్లించేలా నిర్ణయాలు తీసుకున్నట్లు స్పష్టం చేసింది. వివిధ కార్పొరేషన్ల నుంచి 20,872 కోట్ల రుణాల కోసం ప్రభుత్వం గ్యారంటీలు ఇచ్చిందని కాగ్ తేల్చింది. హామీలపై ప్రభుత్వానికి కమిషన్గా 2,015 కోట్లు రావాల్సి ఉన్నా అదేమీ వసూలు కాలేదని వెల్లడించింది. జీఎస్డీపీలో ప్రభుత్వ రుణం 27.05%కి పెరిగిందని నివేదికలో పేర్కొంది. సమీప భవిష్యత్తులో ఇది రుణ స్థిరీకరణకు సాధ్యం కాదని సూచిస్తున్నట్లు కాగ్ వెల్లడించింది. బడ్జెటేతర రుణాలతో కలిపి ప్రభుత్వ అప్పు జీఎస్డీపీలో 41.89%గా ఉందని స్పష్టం చేసింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఇది తీవ్ర భారాన్ని సూచిస్తుందని వెల్లడించింది.